అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. బిస్మిల్లా వల్హమ్దులిల్లా వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లా అమ్మా బఅద్. ఫకాల నబియ్యు సల్లల్లాహు అలైహి వసల్లం వబాలిగ్ ఫిల్ ఇస్తిన్షాక్ ఇల్లా అన్ తకూన సాయిమన్. తిర్మిజీ హదీస్ గ్రంథంలో ప్రియ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధంగా తెలియజేశారు. వుజూ చేసేటప్పుడు ముక్కు లోపల చాలా బాగా నీటిని ప్రవహింపజేసి నీటితో ముక్కుని బాగా శుభ్రపరచండి, లోపలికి నీటిని తీసుకెళ్ళి. ఒకవేళ ఉపవాస స్థితిలో గనక ఉన్నట్లయితే ఈ విధంగా చేయాల్సిన అవసరం లేదు. అంటే నీటిని బాగా ముక్కు లోపలకు పీల్చి చిమ్మడం వల్ల ముక్కు బాగా శుభ్రమవుతుంది. ఇది వుజూ యొక్క ఉత్తమమైనటువంటి కార్యము. కానీ రోజా ఉపవాస స్థితిలో ఇలా చేయకూడదు. ఎందుకంటే అలా చేస్తే అలా చేసేటప్పుడు ముక్కు ద్వారా గొంతు వరకు, గొంతు నుండి పొట్ట లోపలి వరకు నీరు ప్రవహించేటువంటి అవకాశం ఉంది. దానివల్ల ఉపవాసం భంగం అవుతుంది. ఇదే కాయిదా, ఇదే సిద్ధాంతము ముక్కు దిబ్బడ కారణంగా ముక్కు లోపల వేసుకున్నటువంటి డ్రాప్స్కు కూడా అప్లై అవుతుంది. కాబట్టి ముక్కు దిబ్బడ కారణంగా ముక్కులో వేసుకున్నటువంటి డ్రాప్స్ని రోజా యొక్క స్థితిలో ఉపయోగించకూడదు. అదేవిధంగా చెవిలో మరియు కళ్ళలో వేసుకునేటువంటి డ్రాప్స్, దీని గురించి ఇస్లాం ఏమంటుంది? స్పష్టమైనటువంటి ఆదేశాలు ఈ యొక్క విషయంలో అయితే లేవు. కానీ ధార్మిక విద్వాంసులు ఇందులో తమ అభిప్రాయాల్ని వ్యక్తపరిచారు. చెవి లోపల, చెవి రంధ్రంలో వేసుకున్నటువంటి డ్రాప్స్, చెవి యొక్క రంధ్రము గొంతు వరకు చేరదు. అయితే పొట్ట వరకు డ్రాప్స్ అనేవి చేరే అవకాశము ఉండనే ఉండదు. అలాంటప్పుడు చెవి లోపల డ్రాప్స్ని వేసుకోవచ్చు నిర్భయంగా. ఐ డ్రాప్స్, కంటి లోపల వేసుకునేటువంటి డ్రాప్స్, ఇందులో అప్పుడప్పుడు ఇది అత్యధికంగా గొంతు వరకు ఆ డ్రాప్స్ యొక్క రుచి లేకపోతే దాని యొక్క చేదుతనము మనకు తగులుతూ ఉంటుంది. దీని విషయంలో ధార్మిక విద్వాంసులు ఒక మాట చెప్పారు. అదేమిటంటే, అలా గనక జరిగితే రోజా కజా చేసుకుంటే ఉత్తమము, కంటి లోపల వేసుకునేటువంటి డ్రాప్స్ కారణంగా. అయితే మొత్తానికి ఈ యొక్క విషయంలో సంక్షిప్త విషయం ఏమిటంటే, మాట ఏమిటంటే, కంటి లోపల డ్రాప్స్ వేసుకున్నప్పుడు అది పూర్తిగా వేసుకునే రెండు మూడు చుక్కలు మాత్రమే అయితే దాని కారణంగా గొంతు లోపలికి వెళ్ళి పూర్తిగా పొట్ట లోపలికి వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి కంటి లోపల వేసుకున్నటువంటి డ్రాప్స్ కారణంగా రోజా భంగం అయ్యే అవకాశం అయితే లేదు. కానీ ధార్మిక విద్వాంసులు ఒక చక్కటి ఉపదేశము ఇస్తూ ఏమన్నారంటే, కజా చేసుకుంటే మంచిది. అదేవిధంగా ధార్మిక విద్వాంసులు మరొక చక్కటి ఉపదేశాన్ని కూడాను బోధిస్తున్నారు. అదేమిటంటే, ఏ వ్యక్తి అయితే ఉపవాసంతో ఉన్నాడో అతని యొక్క అతనికి కంటి సమస్య అయినా, ఇక ముక్కు యొక్క దిబ్బడ కారణంగా ముక్కు సమస్య అయినా సరే కనుక ఉన్నట్లయితే, అలాంటి వారు రోజా ఇఫ్తార్ చేసుకునేంత వరకు సహనంతో ఉండి, ఓర్పుతో ఉండి రోజా ఇఫ్తార్ చేసుకున్న తర్వాత ఈ యొక్క ఐ డ్రాప్స్ని, ఇంకా ముక్కు దిబ్బడకు ఉపయోగించేటువంటి డ్రాప్స్ని ఇఫ్తార్ తర్వాత ఉపయోగించుకుంటే వా వాడినట్లయితే ఇది చాలా ఉత్తమమైనటువంటి పని. రోజా యొక్క స్థితిలో మన రోజాని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి, వాటిని కాపాడుకోవడానికి ప్రయత్నించాలని తెలియజేశారు. అల్లాహ్ మనందరికీ సరైనటువంటి అవగాహన, ధార్మిక అవగాహన కలిగించి దాని ప్రకారంగా ఆచరించే భాగ్యాన్ని కలుగజేయుగాక. ఆమీన్. వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.